ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక స్వార్థం పెరిగిపోతోందన్న ప్రధాని, ఫలితంగా భారత్పై భారం పెరిగినా భరించేందుకు సిద్ధంగా ఉన్నామన్న మోదీ. భారత్ ఇప్పుడు ఉగ్రదాడులను చూస్తూ కూర్చోవటం లేదన్న ప్రధానమంత్రి, పెహల్గాం ఉగ్రదాడిపై భారత్ స్పందనను ప్రపంచం మొత్తం చూసిందని వెల్లడి. ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి, యూనివర్సిటీ అభివృద్ధికి 1000 కోట్లు ఖర్చు చేసేందుకైనా సిద్ధంగా ఉన్నామని ప్రకటన. బీసీ రిజర్వేషన్ల అమలు ప్రయత్నాలను ముమ్మరం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, ఎటువంటి చిక్కులు లేకుండా రిజర్వేషన్ల అమలుకు న్యాయ సలహాలు తీసుకుంటున్నామన్న భట్టి విక్రమార్క. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 46% సీట్లు ఇస్తామన్న బీజేపీ, ఓటర్ జాబితాపై కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తోందని రామచంద్రరావు ఆరోపణ. భారత్ ఫిజీ మధ్య కుదిరిన 7 ఒప్పందాలు, రక్షణ, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయం. యుఎస్ ఛాంపియన్షిప్లో సంచలనం, మొదటి రౌండ్లోనే ఇంటిదారి పట్టిన మాజీ ఛాంపియన్ మెద్వెదేవ్.